శివరాత్రి మహేష్ని ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో మేము పనిచేస్తున్నాము. ఎక్కడగా డబ్బులు ఇచ్చి మట్టి పోయలేదు. ఈ మధ్యలో కొత్త సమస్య వచ్చింది. రామ్కీ వాళ్ళు గ్రేటర్ హైదరాబాదు నుంచి మాకు వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారని మేము జిహెచ్ఎంసీ వాళ్ళని నిలదీసి అడిగితే రామ్కీ వాళ్ళ మేము మీ మట్టి ఎత్తే కాంచి తెచ్చి మా డంపింగ్లోనే వేయాలి, వేయకపోతే ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తామని డిమాండ్ చేసినారు. ఆల్రెడీ పది బండ్లకు ఫైన్ వేశారు. మేము కూలీ చేసుకున్న డొక్క కష్టపడుతూనే పూటకెళ్ళే సమస్యలు ఉన్నాయి. మూడు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. మాకు ఈఎంఐలు వెళ్ళట్లేదు, రూమ్ రెంట్ కూడా వెళ్ళట్లేదు. చాలా కష్టంగా ఉంది. ప్రభుత్వము ధర్నాలు చేసినా కూడా ఏ చర్యలు తీసుకుంటలేరు, ఏ చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఇవన్నీ తొలగించాలి. సమస్యలు జీవో ప్రకారము ఎనిమిది గంటల నుంచి పదకొండున్నర దాకా నో ఎంట్రీ ఉండి, పదకొండు నుంచి నాలుగు గంటల దాకా ఎంట్రీ ఉండేది.
రేపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
ఆ లోపల మేము బండ్లు నడుపుకున్నాం. ప్రభుత్వానికి ఎలాంటి ట్రాఫిక్ వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నడుపుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు కూడా నడుపుకుంటాము. నో ఎంట్రీ సమస్యలు మొత్తం తొలగించాలని ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చింది
అంటే గతంలో ఉన్నట్టే మాకు నో.
పెట్టారు కమిషనరు. పొద్దుగాల ఉదయం ఏడు గంటల నుంచి నైట్ పదకొండున్నర దాకా ఎంట్రీ లేదు ట్రాక్టర్లకు, డిసిఎంలకు, జేసీబీలకు అని రెండు మూడు లోపలికి రానియట్లేదు. సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. నైట్ పూట పనిచేస్తే పక్కన ఇంటి పక్క పూట డిస్టర్బెంట్ అవుతుందని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి పోలీసు వాళ్ళని పిలిపిస్తున్నారు. పోలీసు వాళ్ళు వచ్చి మీరు నైట్ పూట వర్క్ చేయొద్దు బాబు, పక్కన ఇబ్బంది అవుతుందని అక్కడ వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు. ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. సమస్యలని ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
ఎల్బీనగర్ ట్రాక్టర్ యూనియన్ మాకు ఎల్బీనగర్ ట్రాక్టర్ యూనియన్ సభ్యులందరికీ ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి కాబట్టి నో ఎంట్రీ తొలగించాలని ఇక్కడ ఐదు రోజుల నుండి మేము ధర్నాలు చేపట్టడం జరిగింది. దీనికి కమిషనరు మాకు సహకరించి మా ఎల్బీ నగర్ నుండి ట్రాఫిక్ సమస్య తొలగించాలని డిమాండ్ చేస్తూ మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు అదేవిధంగా డంపింగ్ ఆడ డంపింగ్ వార్డుల నాలుగు వందల రూపాయలు రాయితీ చెల్లించమని మమ్మల్ని మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి జేపీసీ వాళ్ళు మాకు ఫోటోలు దింపి పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేలు దాకా మాకు ఫోటోలు దింపి మాకు ఛానల్ వేస్తుర్రు. దానికి ఈ విధంగా మేము ధర్నాలు చేపట్టడం జరిగింది. మాకు సహకరించి పోలీసులు కమిషనర్ మాకు సహకరించి మాకు రాయితీ కింద డంపింగ్ వార్డుల వంద రూపాయలు మాకు వంద రూపాయలకు ట్రిప్పు చెల్లించాలని మీకు చెల్లించాలని మేము మేము కోరుకుంటున్నాము. మాకు కూడా సహకరించాలని మేము మా ట్రాక్టర్ యూనియన్ తరఫున మేము ఇప్పటికీ ఐదు రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నాము. దీనికి మేము అందరూ సహకరించాలని ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవిస్తున్నాము. మీ అందుకు అందువల్ల మీ ధర్నా చేపట్టి కర్మగట్టు, బిఎన్ రెడ్డి, గ్రేటర్ హైదరాబాద్ మొత్తం కూడా అందరూ ధర్నాలు చేపట్టినాం. ఇప్పటి వరకు మాకు ఈ సమస్యలు కూడా ఏం నెరవేరలేదు. కాబట్టి మాకు దీన్ని సహకరిస్తారు ప్రభుత్వం అని చెప్పి ట్రాఫిక్ సమస్యలు, ఈ నో ఎంట్రీ సమస్యలు ఇవన్నీ మాకు తొలగించాలని మా యొక్క మనవి.
రోజుల నుంచి మేము ఇక్కడ ధర్నా చేపట్టినాము. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మా ఉపాధి ట్రాక్టర్ పనే. ఇప్పుడు ఆ ట్రాక్టర్ పనికి రామ్కి వాళ్ళు వచ్చి మమ్మల్ని ఈడ మా డంపింగ్లే పోయామని మమ్మల్ని మూడు వందల యాభై నాలుగు వందలకు డిమాండ్ చేస్తుండు. మాకు దాంతో మాకు బయట ఇచ్చే రైతులు మాకు అంతగానో ఇత్తలేరు కాబట్టి వాళ్ళకి మూడు వందల యాభై, లేబర్కి మూడు వందల యాభై, ఏడు వందలు పోతే డీజిల్కి ఒక ఐదు వందలు పోతే మాకు మొత్తం పదకొండు వందలు ఖర్చు వస్తే రైతు ఇచ్చేదే ఏడు వందలు. ఆడ మూడు వందల యాభై కట్టాలంటే మాతో కావట్లేదు. కాబట్టి దీనిపైన గవర్నమెంట్ కూడా స్పందించి మన జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా ముందుకొచ్చి మాకు తగ్గించాలని కోరుకుంటున్నాం. ప్రధానంగా మెయిన్ డంపింగే, డంపింగ్ ప్రధానంగా. తర్వాత no entry time. No entry ఇంతకుముందు మాకు ఎప్పుడు పదకొండు గంటల దాకా పదకొండు గంటల దాకా నడుపుకునేది ఉండే. ఏది ఎనిమిది గంటల నుంచి పదకొండు దాకా నో ఎంట్రీ, తర్వాత నాలుగు గంటల దాకా మళ్ళీ ఏడింటి దాకా నో ఎంట్రీ ఉండే. ఇప్పుడు మాకు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం పదకొండు గంటల దాకా నో ఎంట్రీ ఇస్తే బండ్లు తీయాలంటే మాకు ఇరవై ఐదు వేలు ఫైన్ అంటారు. మరి దానివల్ల మేము వారం రోజుల నుంచి బండ్లు తీస్తలేము. మాకు కనీసం ఉపాధి కూడా గతలేదు, ఇంట్లో తిండికి వెళ్ళడం కూడా కష్టంగా ఉంది.
బండ్ల ఫైనాన్స్.
దానిపైన గవర్నమెంట్ కూడా స్పందించి మాకు ముందుకొచ్చి మాకు ఏదైనా ఒకటి చెప్పాలని మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ హైదరాబాద్ నుంచి ఉన్న యూనియన్ మొత్తం మంత్రి దగ్గరికి పోతురు, పొన్నం ప్రభాకర్ దగ్గరికి కూడా పోయిర్రు. మీ మా సుధీర్ రెడ్డి సార్ కూడా కలవాలని రెండు రోజుల నుంచి టైం తీసుకుంటున్నాం. సార్కి ఈ రోజు ఏదో బిజీ ఉందని రాలేదు. రేపు ఉదయం కూడా పోవాలనుకుంటున్నాం. సార్ కలిసిన తర్వాత రేపు మళ్ళీ రేపు మధ్యాహ్నం కూడా ఒకసారి మా గురించి సార్ ఆలోచించాలని మేము కోరుకుంటున్నాం.